హలో, నేను సిఎస్ రావు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఉత్కంఠ నెలకొంటూ ఉంది. రాను రాను అసలు ఈ పోటీ ఎలా ఉండబోతుంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఒకవైపు ఇండియా కూటమి జస్టిస్ sudharshan reddy గారిని బరిలో నిలిపింది, ఇంకొక వైపు NDA తరఫు నుంచి రాధాకృష్ణన్ గారిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. ఈ క్రమంలో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అనేటువంటి ఒక వర్షన్ని కూడా ఇప్పుడు బయటికి తీసుకొస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన జస్టిస్ sudharshan reddy గారికి మీరు సపోర్ట్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే దక్షిణ భారతదేశం నుంచి వెంకయ్యనాయుడు గారి తర్వాత ఉపరాష్ట్రపతి బరిలో నిలుచునేటువంటి అవకాశం sudharshan reddy గారికి వచ్చింది కాబట్టి ఆయనకి సపోర్ట్ చేయాలి, దక్షిణ భారతదేశం యొక్క సత్తా చాటాలి అనేటువంటి ఒపీనియన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బయటికి తీసుకొస్తున్నారు. మరోవైపు రాధాకృష్ణన్ గారు ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి అభ్యర్థి కాకపోయినప్పటికీ కూడా NDA ఉత్తర భారతదేశ నేతల యొక్క ఆధీనంలో ఉంది కాబట్టి రాధాకృష్ణన్ గారిని ఉత్తర భారతదేశం నేతలు సపోర్ట్ చేసి నిలబెడుతున్నటువంటి అభ్యర్థిగా పరిగణించాలి అనేటువంటి మరొక స్లోగన్ కూడా వినిపిస్తుంది. తమిళనాడుకు సంబంధించినటువంటి రాధాకృష్ణన్ గారికి మద్దతు ఇవ్వడానికి డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ సిద్ధంగా లేదు అని చెప్పి ఇప్పుడు తాజాగా న్యూస్ వస్తుంది. అన్నా డిఎంకే కానీ డిఎంకే కానీ ప్రస్తుతం క్లియర్ కట్గా మెజారిటీ ఉన్నప్పటికీ కూడా NDA అభ్యర్థికి కేవలం ఒక 25 ఓట్ల తేడాతోటే గెలుపు ఓటములు ఆధారపడి ఉన్నాయి. ప్రస్తుతం బీజేపీకి ఆర్ఎస్ఎస్కి మధ్య గ్యాప్ ఉంది. ఆర్ఎస్ఎస్ గొప్పదా, బీజేపీ గొప్పదా? ఆర్ఎస్ఎస్ లేనటువంటి బీజేపీ ఎక్కడుంది అని అంటారు, బీజేపీ లేకుండా ఆర్ఎస్ఎస్ ఎక్కడుంది అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు మళ్ళా మొదలైంది. ఒక సన్నని గీత, ఒక సన్నని గ్యాప్ ఆర్ఎస్ఎస్కి బీజేపీకి మధ్య నెలకొందనేది ఢిల్లీలో వినిపిస్తున్నటువంటి టాక్. అందుకే ఈ మధ్యకాలంలో మోహన్ భగవత్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని 2-3 సార్లు కలిశారు. బీజేపీ అంతర్గత రాజ్యాంగం ప్రకారం 75+ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండకూడదు అనేటువంటి దాని మీదనే మాట్లాడుకుని ఉంటారు అనేది కూడా వినిపిస్తుంది. 100 సంవత్సరాలు పూర్తి కాబోతుంది ఆర్ఎస్ఎస్కి. ఆ సందర్భంగా ఆర్ఎస్ఎస్ యొక్క గొప్పదనాన్ని, ఆర్ఎస్ఎస్ యొక్క ప్రాముఖ్యతని, దాని యొక్క భావజాలాన్ని ఎర్రకోట మీద ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ గారు వినిపించారు. 2014లో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఆర్ఎస్ఎస్ని పెద్దగా పట్టించుకోలేదు అనేటువంటి భావన ఆ వింగులో ఎక్కువ మందిలో ఉంది. కానీ ఆర్ఎస్ఎస్ బీజేపీ వేరు కాదు అనేటువంటి సంకేతాన్ని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు తాజాగా ఇస్తూ ఉన్నారు. అంటే ఆర్ఎస్ఎస్ బలం ఎంతో తెలుసు ఆయనకి. ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్కి నచ్చినటువంటి అభ్యర్థి రాధాకృష్ణన్ గారు. అందుకే రాధాకృష్ణన్ గారి ఎంపిక కూడా ఆర్ఎస్ఎస్ యొక్క ప్రోద్బలంతో జరిగింది అనేది కూడా వినిపిస్తుంది. మరి ఆర్ఎస్ఎస్ కనుక గ్రౌండ్లో పనిచేయకపోతే, లేదు తెర వెనుక కనుక వ్యూహాలను రచించకపోతే బీజేపీ నిలబడగలదా అనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి తరుణంలో ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో అటు NDA కి ఇటు ఇండియా కూటమికి దూరంగా ఉన్నటువంటి పార్టీలు కీలకం కాబోతున్నాయి. అందుకే ఇప్పుడు ఇండియా కూటమికి సంబంధించినటువంటి లీడర్లు అటు కేసీఆర్ని ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ఎటు మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంది, అటు కేసీఆర్ ఇటు జగన్మోహన్ రెడ్డి అనేది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు NDA కి దగ్గరగానే ఉంటారు పరోక్షంగా, తెర వెనుక చీకట్లో. కానీ ఆయన బీజేపీలో ప్రత్యక్షంగా, NDA లో ప్రత్యక్షంగా కనిపించరు. ఇది అందరికీ తేట తెల్లం. సేమ్ అలాగనే బీఆర్ఎస్ పార్టీ కూడా 2022 వరకు ఉంది ఆల్మోస్ట్. ముచ్చింతల్ రామానుజులు గారి విగ్రహం ఆవిష్కరణ వరకు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు NDA తో ఉన్నారో అదే తరహాలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఉంది. కాకపోతే అఫీషియల్గా చెప్పుకోవాలంటే కనుక అటు ఇండియా కూటమికి ఇటు NDA కూటమికి సమదూరంలో ఉన్నటువంటి పార్టీల జాబితాలో ఈ రెండు ఉన్నాయి. ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా NDA కి సపోర్ట్ చేయబోతూ ఉన్నారు అనేది వినిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారని చెప్పి చెప్తూ ఉన్నారు. రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేసిన వెంటనే మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా తెలుస్తుంది. వాస్తవంగా నలుగురు మాత్రమే లోక్సభ సభ్యులు ఉన్నారు, అలాగే రాజ్యసభలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో రాజ్యసభలో కానీ లేదా లోక్సభలో కానీ ఉన్నటువంటి ఎంపీలు NDA అడిగినా అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇన్ కేస్ సపోర్ట్ చేయకపోతే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఆయన మీద కేసులు ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నారు, ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి సిచ్యువేషనే ఇప్పుడు కేసీఆర్ గారికి కూడా ఉంది. కేసీఆర్ గారు అసలు బీజేపీలో పార్టీని విలీనం చేసిన ప్రయత్నం చేస్తున్నారు అనేది ఆయన కుమార్తె చెప్తున్నారు. సీఎం రమేష్ గారు ఈ మధ్యకాలంలో చాలా క్లియర్గా చెప్పారు. కేటీఆర్ గారే స్వయంగా ఢిల్లీ వెళ్ళి బీజేపీలో విలీనం కావడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కేసుల నుంచి మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఆయన అడిగారు అని చెప్పి. దానికి కౌంటర్ ఇప్పటి వరకు కేటీఆర్ నుంచి రాలేదు. కాబట్టి బీజేపీ నీడన బీఆర్ఎస్ పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఉన్నారు అనేది క్లియర్. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా కూటమితోటి వాళ్ళు వెళ్తారా? ఒకవేళ ఇండియా కూటమితోటి వెళ్ళకపోతే, లేదు sudharshan reddy గారికి, జస్టిస్ sudharshan reddy గారికి కనుక సపోర్ట్ చేయకపోతే ఆ పార్టీలు రెండు NDA కి ఇండియా కూటమి సమదూరంలో ఉన్నట్టు భావించాలా, లేదంటే NDA కూటమిలో భాగస్వాములను భావించాలా అనేది స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే రాజకీయాల్లో ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది పార్టీలకు అతీతంగా జరగాలి అనేటువంటి ఒక స్లోగన్ను కూడా ఈ రెండు పార్టీలు తీసుకురావచ్చు. అయినప్పటికీ కూడా ఇక్కడ NDA నా లేదంటే ఇండియా కూటమి ఏదో ఒకటి. ఇప్పుడు జస్టిస్ sudharshan reddy గారు అయితే స్వతంత్ర అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగారు. కాకపోతే సపోర్ట్ ఇండియా కూటమి సపోర్ట్ చేస్తూ ఉంది. మరి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థి, తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థి, తెలంగాణకు సంబంధించినటువంటి జస్టిస్ sudharshan reddy గారికి కనుక బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఏంటి తెలంగాణలో అనే ప్రశ్న వస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కనుక జస్టిస్ sudharshan reddy గారికి సపోర్ట్ చేయకపోతే రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది అటు కేసీఆర్ గారికి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఈ పరీక్షలో ఏ విధమైనటువంటి అడుగులు వీళ్ళు వేయబోతున్నారు? NDA ని కాదని మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేసే పరిస్థితి ఉండదు, ఉండే అవకాశమే లేదు. ఒకవేళ వేస్తే ఏం జరుగుతుందో తెలుసు. పైగా తాజాగా ఇవాళ ఒక బిల్లు తీసుకొచ్చారు, పిఎం అయినా సీఎం అయినా 5 ఏళ్ల పాటు శిక్ష పెడితే ఇక శాశ్వతంగా జీవితంలో రాజకీయాలకు నిషేధం అనేటువంటి విషయాన్ని. ఇలాంటి పరిస్థితుల్లో NDA ని కాదని బీఆర్ఎస్ పార్టీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు ఓట్లు వేస్తారని చెప్పి అనుకోగలమా? జస్టిస్ sudharshan reddy గారికి ఓటు వేసి తెలుగు ప్రజల లేదా తెలుగు అభ్యర్థి అనేటువంటి కాన్సెప్ట్ని నిలపగలరా? వాళ్ళు నిలిపేటువంటి అవకాశం ఉందా? అంత ధైర్యం ఉందా వాళ్ళిద్దరికీ అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.